సైనికుడు మిలిటరీలో పనిచేస్తే సైనిక కుటుంబం అంటారు. అలాగే పోలీసు వారు పనిచేస్తే పోలీస్ కుటుంబం అంటారు. ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి కూడా ఆయన ఎమ్మెల్యే కుటుంబం అంటారు. అలాగే మా సైనికుల కుటుంబం, సైనికులు చనిపోయారు, వాళ్ళ వాళ్ళ కొడుకు వెంకటాద్రి మన ఊరేసుకొని చనిపోయారు. మేము దానికోసం ధర్నా చేశాం. అవును, వెంకటాద్రి వెంకటాద్రి పిల్లలు, వాళ్ళ పిల్లలు అందరూ వచ్చిండు మా సైనిక కుటుంబం. అదే కాకుండా సైనికులే కించపరిచే పనులు ఎవరు చేసినా కూడా మేము సహించము. వెంకటాద్రి గారు చనిపోయారు, ఊరేసుకొని చనిపోయారు, సూసైడ్ నోట్ రాశాడు, చేతుల మీద రాశాడు, సూసైడ్ నోట్ చనిపోయారు. మేము సంబంధిత అధికారులు అరెస్ట్ చేయాలని రోడ్లో శాంతియుతంగా ధర్నా చేస్తుంటే మేమేం బస్సులు తగలబెట్టలేదు, బస్సుల మీద రాలేలేదు, పబ్లిక్ ఇబ్బంది చేయలేదు, ఎటువంటి ఇబ్బంది చేయలేదు. కాకపోతే పర్మిషన్ తీసుకోలేదు, అదో అది ఒకటే తప్పు చేసిన తప్పు. కాకపోతే ఇప్పుడు మా అప్పుడు వచ్చి మా బ్యానర్, ఎక్స్ సర్వీస్ బ్యానర్లు మరిచి ఎస్ఐ గారు తీసుకెళ్లారు. లేవండి లేవండి మేమేం ఆయన మీద ఎదురు తిరగలేదే, పోయాం, స్టేషన్కి వెళ్ళాం. స్టేషన్కి వెళ్ళాక సీఏ గారు సీఏ గారు మేము మాట్లాడుకున్నాం. సీఏ గారు కూడా మాకు మర్యాదగా కూర్చోండి, మీరు ఈ సమస్య ఏమి అడిగితే సమస్య ఉండదు. పోయారు, మేము మాట్లాడుతుంటే మీ నన్ను నువ్వు అన్నారు. సార్ నేను వయసులో పెద్దోడిని, నువ్వు అనద్దు సార్, నేను మీరు అని చెప్పేటప్పుడు మీరు అనండి అంటే ఈగోయిజం వచ్చిందంట. ఈగోయిజం ఎందుకు వస్తుంది చెప్పండి? అఫీషియల్స్ మీరు ఉద్యోగం చేస్తున్నారు, మేము కూడా ఉద్యోగం చేయవచ్చాము. నేను ముప్పై ఏళ్ళ ముందే రిటైర్డ్ వచ్చాను. మేము రిటైర్డ్ అయ్యి వచ్చి చాలా పబ్లిక్ సర్వీస్ కూడా చేశాను. నేను ఇక్కడ వైకుంఠ రథం ఒకటి పెట్టే ప్రజలకు అందుబాటులో పద పన్నెండు సంవత్సరాలు వైకుంఠ రథం నడిపాను. తర్వాత ఓల్డేజ్ హోమ్ ఒకటి రన్ చేశాను. హిందువులకు శ్మశాన వాటికి లేకుంటే ఆరు ఎకరాలు శ్మశాన వాటికి తీర్చాను. తర్వాత అగ్రిగోల్డ్ అనే మూడు రాష్ట్రాల్లోని వ్యవస్థని ఫస్ట్ అవినీతి చేస్తామని మదనపల్లిలోనే మొట్టమొదటిసారిగా టెంట్ వేసి కూర్చొని వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టే చరిత్ర నాది. ఇంకోటి ఏమంటే మా అదే విధంగా మా మాజీ సైనికుల జోలికి ఎవరు వచ్చినా కూడా మేము వదిలిపెట్టేది లేదు. ఎందుకంటే మేము నీతి నిజాయితీగా ఉన్నాము. మాకు ఎక్కడ కానీ మిలిటరీ వాళ్ళకి లంచాలు కానీ ఎక్కడ తీసుకుని అలవాట్లేదు. బార్డర్లో ఎవరు లంచాలు ఇచ్చేవాళ్ళు ఉండరు. రిటైర్డ్ వచ్చిన తర్వాత ఇక్కడ సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తారు. ఫ్యామిలీస్ గడవక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. మేము ప్రజాసేవ చేసుకుంటాం, మా యూనియన్ సేవ చేస్తున్నాము. వాల్మీకి పోయాము, ధర్నా చేశాము, మేమేం ఎవరికి ఇబ్బంది పెట్టలేదు. దానికోసమని పెద్ద రాజాతి నిన్న ఒక కానిస్టేబుల్ వచ్చిందో మా సత్య అనే వాళ్ళ ఇంటికాడ పోయి కానిస్టేబుల్ ఇద్దరు కానిస్టేబుల్ వెళ్ళారట, రెండు సార్లు వెళ్ళారట, మూడు సార్లు వెళ్ళారట. అవునండి, పోలీస్ శాఖకు మా విన్నపం ఏమంటే ఫస్ట్ ఎవరైతే మా మాజీ సైనిక కుమారుడు హత్యకు కారణమైనారో వాళ్ళు అరెస్ట్ చేయండి. మా ఇళ్ళ కాడికి వచ్చి మమ్మల్ని బెదిరించి కేసు నీరు గార్చే ప్రయత్నం చేస్తున్నారు మీరు. దయచేసి పోలీస్ శాఖ చెప్తున్నాను, ఇది ఎక్కువ మేము నేను మటుకు మా మీద కేసులు పెట్టండి, ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వండి, తీసుకుంటాము, కేసులు పెట్టండి. మేము కూడా శాంతియుతంగా కేసు కేసు పెట్టిన తర్వాత శాంతియుతంగా సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందర మేము కూడా టెంట్ వేసి కూర్చునే దానికి సిద్ధంగా ఉన్నాము. దయచేసి ఆలోచించండి. మా మిలిటరీ ఫ్యామిలీస్ ఇబ్బంది పెడితే మేము ఎవరిని ఊరుకునేది లేదు.